ఎన్నో సూపర్ డూపర్ హిట్ సినిమాలను తీసినా ఒకే ఒక్క డిజాస్టర్ సినిమాకు డబ్బులు పెట్టిన పాపానికి సినీ ఇండస్ట్రీనే వదిలేసుకున్న నిర్మాతలు ఎంతో మంది ఉన్నారు. హీరోలకు వేరే నిర్మాతలు ఛాన్సులను ఇస్తారు, దర్శకుడు కూడా ఛాన్సులు రాకుండా అస్సలు ఉండవు. కానీ నిర్మాత పరిస్థితి మాత్రం అస్సలు అలా ఉండదు. అదృష్టానికి పెద్దపీట వేసే సినీ ఇండస్ట్రీలో ఇలా కాంబినేషన్లను నమ్ముకొని నిండా మునిగిపోయి సినీ ఇండస్ట్రీకే గుడ్ బై చెప్పిన నిర్మాతలు చాలా మందే ఉన్నారు. The great Ramanaidu గారు కూడా ఒకప్పుడు ఈ లిస్టులోనే చేరిపోవడానికి దాదాపుగా సిద్ధమైపోయారు. సినీ నిర్మాణంలో వరుసగా నష్టాలు రావడం వల్ల ఆర్థికంగా బాగా కుదేలైపోయిన ఆయన మద్రాసుకు గుడ్ బై చెప్పేసి సొంతూరుకు వెళ్ళి ఏదో ఒక చిన్న వ్యాపారాన్ని స్టార్ట్ చేద్దామన్న ఆలోచనకు దాదాపుగా వచ్చేశారు. కానీ చివరి ప్రయత్నంగా, చిట్ట చివరి ప్రయత్నంగా ఆయన చేసిన ఒకే ఒక్క సినిమా వల్లే ఆ తర్వాత రోజుల్లో సూపర్ హిట్ సినిమాల నిర్మాతగా, మూవీ మొఘల్గా ఆయన పేరును చిరస్థాయికి చేర్చింది. ఇందుకే ఆ సినిమా ఏంటి? అక్కినేని నాగేశ్వరరావు గారితో తీసిన ఆ సినిమా తెర వెనుక జరిగిన కథ ఏంటి? నిర్మాతగా ఆయన పడిన కష్టాలేంటి? దేవుళ్ళనే నమ్మని అక్కినేని గారు రామానాయుడు గారి కోసం కొబ్బరికాయను ఎందుకు కొట్టారు? ప్రీమియర్ షోలలో వచ్చే టాక్ పట్ల రామానాయుడు గారికి నమ్మకం లేకపోవడానికి కారణమేంటన్న వివరాలను ఆయనే గతంలో పలు ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఆ వివరాలను ఆయన మాటల్లోనే ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరంలో నేను నిర్మాతగా వ్యవహరించిన అనురాగం సినిమా విడుదలైంది. ఆ తర్వాత వరుసగా రాముడు భీముడు, ప్రతిజ్ఞాపాలన, శ్రీకృష్ణ తులాభారం, స్త్రీజన్మ, పాప కోసం, సిపాయి చిన్నయ్య, బొమ్మలు చెప్పిన కథ సినిమాలను వరుసగా చేస్తూ వచ్చాను. పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరం వరకు నిర్మాతగా ఎనిమిదేళ్ల కాలంలో ఎనిమిది సినిమాలు తీస్తే అందులో రాముడు భీముడు, ప్రతిజ్ఞాపాలన సినిమాలు మాత్రమే లాభాలను తెచ్చిపెట్టాయి. శ్రీకృష్ణ తులాభారం సినిమాకు లాభాలు రాలేదు, అలాగని నష్టాలు కూడా రాలేదు. మిగిలిన ఐదు సినిమాలు మాత్రం నాకు నష్టాలనే మిగిల్చాయి. నా కృషిలో ఎలాంటి లోపము లేకపోయినా ఫలితాలు ఆశాజనకంగా లేకపోవటం నన్ను చాలా బాధించింది. ఏం చేయాలి, ఎలా చేయాలి, తదుపరి ప్రయత్నంలోనైనా హిట్ కొట్టకపోతే పరిశ్రమలో నా మనుగడ ప్రశ్నార్థకమవుతుందనే భయం పట్టుకుంది. అలాంటి స్థితిలో నేను స్టార్ట్ చేసిన సినిమా ద్రోహి. నిజానికి ఆ స్థితిలో ఎవరూ కెరీర్తో ప్రయోగాలు చేయరు, కానీ నేను చేశాను. కే బాపయ్యను దర్శకుడిగా పరిచయం చేస్తూ ద్రోహి సినిమాను స్టార్ట్ చేశాను. సురేష్ ప్రొడక్షన్ ద్వారా నేను పరిచయం చేసిన రెండవ దర్శకుడు బాపయ్య. తన పని తాను చాలా పర్ఫెక్ట్గా చేశాడు. కథ కూడా చాలా మంచిదే. అయితే అది ఒక తమిళ రీమేక్ కావడంతో సినిమాలో శివాజీ గారిలాగా తెలుగులో జగ్గయ్య గారితో ఓవర్ ప్లే చేయించాం. జగ్గయ్య గారు చాలా డీసెంట్ ఇమేజ్ ఉన్న గొప్ప యాక్టర్. తెలుగు ప్రేక్షకులు అంత ఓవర్ యాక్షన్ చూడరు, వద్దండి అని జగ్గయ్య గారు పదే పదే చెప్పినా నేను వినలేదు. సినిమా రిలీజ్ చేశాం. నేను ఎప్పట్లాగానే ఫస్ట్ రీల్ తీసుకుని తిరుపతికి వెళ్ళి అక్కడి నుంచి విజయవాడ వెళ్ళాను. ఆడియన్స్ మధ్య కూర్చొని మార్నింగ్ షో చూశాను. క్లైమాక్స్ దగ్గర పడే కొద్దీ నాకు టెన్షన్ ఎక్కువైంది. చివరకు జగ్గయ్య గారు చెప్పిందే నిజమైంది. క్లైమాక్స్లో జగ్గయ్య గారు కాల్చు తల్లి, ఈ దోషిని కాల్చు అంటూ పావు గంట పాటు డైలాగులు చెప్తూ ఓవర్ యాక్షన్ చేయడం అన్నది జనానికి ఏమాత్రం నచ్చలేదు.
థియేటర్ నిండా నవ్వులు, కేకలు, అరుపులు. కూతురు తండ్రిని కాల్చి చంపే కరుణ రసాత్మక సన్నివేశాన్ని చూసి కంటతడి పెట్టాల్సిన ప్రేక్షకుడు ఓవర్ యాక్షన్ చాలుగానే మమ్మల్ని చంపకుండా వాడిని చంపు తల్లి అని అరిచారు. మేం ఎంత తప్పు చేశామో అప్పుడు అర్థమైంది. షో అయిపోయాక బరువెక్కిన గుండెతో నవయుగ డిస్ట్రిబ్యూషన్ ఆఫీస్కు వచ్చి కూర్చున్నాను. లోపల నవయుగ చంద్రశేఖరరావు గారు, వాసు గారు ఉన్నారు. నన్ను లోపలకు పిలిచారు. సారీ నాయుడు, ఈ సినిమాకు మేము ఐదు లక్షలు ఇచ్చాం, మీరు ఐదు లక్షలు పెట్టారు. మా ఐదు లక్షలు వస్తాయి, మీ ఐదు లక్షలు పోతాయి. అవతల దీనితో పాటు దసరా బుల్లోడు సినిమా రిలీజ్ అయింది, దానికి పెద్ద హిట్ టాక్ వచ్చింది. కాబట్టి ఇది నిలబడే ఆశే లేదు. We are very sorry అన్నారు. నిజానికి రిలీజ్కు ముందు మద్రాసులో ప్రివ్యూ షోలు వేసినప్పుడు ద్రోహి హిట్ అవుద్ది, దసరా బుల్లోడు ఫ్లాప్ అవుద్ది అన్నారు. కానీ జనం తీర్పు అందుకు పూర్తి వ్యతిరేకంగా ఉంది. ఏది ఏమైనా ద్రోహి ఫ్లాప్ అయిందన్న నిజం నన్ను తొలిచేస్తుంది. నిజానికి ఆ సినిమా తీయటం నాకు నేను చేసుకున్న ద్రోహమనే చెప్పాలి. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఇప్పటి వరకు తీసిన సినిమాల వల్ల నా నష్టం పన్నెండు లక్షలకు చేరుకుంది. తొలి రెండు చిత్రాలు పోను మిగిలిన సినిమాలు రొటేషన్కే సరిపోయాయి. దానికి తోడు ఈ సినిమాలన్నింటిలోనూ డిస్ట్రిబ్యూటర్స్ దగ్గర ఐదు లక్షలు స్టక్ అయ్యాయి. మొత్తం మీద పన్నెండు లక్షల డెఫిసిట్లో ఉన్న నేను మరలా ఎలా నా కెరీర్ను స్టార్ట్ చేయాలి అన్నదే నాలో ఆలోచన. కానీ చెయ్యాలి ఎలా? మొదటి నుంచి నేను బాధను ఎక్కువసేపు ఎంటర్టైన్ చేయను. బాధను మర్చిపోవడానికి చాలామంది రకరకాల డైవర్షన్స్ పెట్టుకుంటారు. కొంతమంది మందు కొడితే మరికొంతమంది పేకాట వంటి వ్యసనాలకు ఆశ్రయిస్తారు. కానీ బాధను మర్చిపోవడానికి నా దగ్గర ఉన్న ఇన్స్టంట్ మెడిసిన్ పని. సక్సెస్ వచ్చినప్పటికంటే ఫెయిల్యూర్ వచ్చినప్పుడే ఇమ్మీడియట్గా రియాక్ట్ అవ్వాలి. అలాగే రియాక్ట్ అయ్యాను. నవయుగ ఆఫీసులోనే అందుకు శ్రీకారం చుట్టాను. బాగా ఆలోచించాను. మళ్ళీ సినిమానే తీయాలి, కానీ ఈసారి మాత్రం చాలా పెద్ద సినిమాను తీయాలి. ఈ ఒక్క ప్రయత్నం చేస్తాను. సినీ ఇండస్ట్రీలో విజయమో వీరస్వర్గమో తెలుసుకుందామని ఫిక్స్ అయిపోయాను. ఈసారి చాలా పెద్ద సినిమా తీస్తున్నాను, దానికి పదిహేను లక్షలు బడ్జెట్ అవుద్ది, మీరు ఏడున్నర లక్షలు ఇవ్వండి అని మరుక్షణమే నవయుగ వాళ్ళను అడిగేశాను. వాళ్ళు నివ్వెరపోయారు. ఐదు లక్షల నష్టం కళ్ళ ముందు కనిపిస్తుంటే మరలా పదిహేను లక్షలు రిస్క్ చేస్తానంటాడేంటి అన్నట్టుగా చూశారు. నాయుడు గారు, అప్పుడే తొందరపడకండి, ఆలోచించుకుని నిర్ణయం తీసుకుందరు కానీ అన్నారు నవయుగ చంద్రశేఖరరావు గారు. ఆలోచించేదేమీ లేదండి, నేను ఇమ్మీడియట్గా సినిమా స్టార్ట్ చేస్తాను, డిస్ట్రిబ్యూటర్లుగా మీ కాంట్రిబ్యూషన్ ఏమిటో చెప్పండి అన్నాను మొండిగా. సరే పది నిమిషాలు వెయిట్ చేయండి, మీకే సంగతి చెప్తామంటూ చంద్రశేఖరరావు గారు, వాసు గారు పక్క రూమ్లోకి వెళ్ళారు. వాళ్ళు చెప్పబోయే సమాధానం కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. వాళ్ళ సమాధానం ఎస్ అయితే పర్లేదు, కానీ నో అంటే నా పరిస్థితి ఏంటన్నదే ఆ క్షణంలో నాకే తెలియదు. నవయుగ చంద్రశేఖరరావు గారు ఐదు నిమిషాల తర్వాత నన్ను లోపలికి పిలిచారు. ఆ పిలుపు కోసమే ఎదురు చూస్తున్న నాకు లోపలికి వెళ్ళగానే బడ్జెట్ పదిహేను లక్షలు అవుతుందా అన్నారు. అవును, పదిహేను లక్షలు అవుతుంది. దసరా బుల్లోడు పద్నాలుగు లక్షలు అవుతుంది. ఇది అంతకంటే భారీ సినిమా కాబట్టి పదిహేను అవుతుంది. ముందు అడిగినట్టుగా ఏడున్నర చాలదు కాబట్టి మీరు పది లక్షలు ఇవ్వండి, మిగిలినది నేను పెట్టుకుంటాను అన్నాను. నాయుడు, మరోసారి ఆలోచించుకో, ఇప్పటికే బాగా లాస్లో ఉన్నావు, ఇది కూడా దెబ్బతింటే కోలుకోలేవు అన్నారు వాళ్ళు. నేను అందుకు సిద్ధంగానే ఉన్నాను. నిర్మాతగా ఇదే నా ఆఖరి ప్రయత్నం. మంచి సబ్జెక్ట్ దొరికింది, తప్పకుండా సక్సెస్ సాధించగలన నమ్మకం ఉంది అన్నాను. ఇక మారు మాట్లాడలేదు. నీ ఇష్టం, అలాగే ఇస్తాం అన్నారు. వెంటనే బయలుదేరి మద్రాసుకు వచ్చాను. నిర్మాణ సన్నాహాలు ప్రారంభించాను. దర్శకుడిగా కెఎస్ ప్రకాశ్రావు గారు, హీరోగా అక్కినేని నాగేశ్వరరావు గారు, హీరోయిన్ వాణిశ్రీ. భారీ సెట్టింగు, భారీ తారాగణం, భారీ ఓపెనింగ్. నాయుడికేమైనా పిచ్చి పట్టిందా? ఏమిటా సెట్టింగ్లు, ఏమిటా డబ్బు తగలేయటం అన్నారు. కానీ నేను ఎన్నుకున్న సబ్జెక్ట్ ఏమిటో, దానికి ఏం కావాలో నాకు తెలుసు. నేను అన్ని విధాలుగా తెగించి ఉన్నాను. తాడో పేడో తేల్చుకోవాలన్న పట్టుదలతో ఉన్న నేను దేనికి వెనకాడదలుచుకోలేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరం జనవరి ఇరవై తారీఖున వాహిని స్టూడియోలో షూటింగ్ ప్రారంభించాం. పూజా కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ కొబ్బరికాయ కొట్టాల్సిందే అన్నాను. నాగేశ్వరరావు గారికి కొబ్బరికాయలు కొట్టడం, పూజలు చేయటం వంటివి అలవాట్లేదు. మీరు నమ్మకం లేకపోయినా మా కోసం కొబ్బరికాయ కొట్టండి అన్నాను. ఆయన నవ్వుతూ మీకోసమైతే కొడతానులేండి అంటూ తన సినీ జీవితంలో ఫస్ట్ టైం కొబ్బరికాయ కొట్టారు నాగేశ్వరరావు గారు. షూటింగ్ మొదలైన రోజు నుంచే అందరికీ ఒకే మాట చెప్తూ వచ్చాను. నన్ను మద్రాసులో ఉంచుతారో లేక సినీ ఇండస్ట్రీ నుంచి వెనక్కి పంపిస్తారో మీ చేతుల్లో ఉంది అనేవాడిని. ఆ షూటింగ్ జరిగినన్ని రోజులు నా నోటి వెంట ఇదే డైలాగ్ వినిపించేది. యూనిట్లో అందరూ నా పరిస్థితిని అర్థం చేసుకున్నారు. అందరూ పట్టుదలగా పనిచేశారు. ముఖ్యంగా ఆత్రేయ గారు. బహుశా ఆయన జీవితంలో ఫస్ట్ టైం కావచ్చు, మాటలతో పాటలతో సహా ఫుల్ బైండెడ్ స్క్రిప్ట్ నా చేతిలో పెట్టారు. అది మొత్తం నాకు కంఠోపాఠమైంది. అందులో హీరో కళ్యాణ్ ఎయిర్పోర్ట్ నుంచి తాగి తులుతూ ఇంటికి వస్తుంటే హీరోయిన్ హెల్ప్ చేసే సన్నివేశం ఉంది. అందులో ఒక డైలాగ్ను డైరెక్టర్ కెఎస్ ప్రకాశ్రావు గారు మార్చేశారు. అది గమనించిన నాకు చాలా కోపం వచ్చింది. విసురుగా ఆయన దగ్గరికి వెళ్ళాను. చుట్టూ నాగేశ్వరరావు గారు, వాణిశ్రీ, యూనిట్ మెంబర్స్ ఉన్నారు. అదేం గమనించకుండా మీరెందుకంటే ఆ డైలాగ్ మార్చారు? నాకు చెప్తే నేను ఆత్రేయ గారితో చెప్పి మార్పించేవాడిని కదా. మీ లాంగ్వేజ్కి ఆత్రేయ గారి లాంగ్వేజ్కు తేడా ఉంటుంది కదా, అలా చెప్పకుండా మార్చేస్తే ఎలా అన్నాను. దానికైనా కూల్గా నవ్వి ఊరుకున్నారు. నాగేశ్వరరావు గారు ఏమీ అనలేదు, కానీ ఆ పెద్ద ఆయనతో అలా మాట్లాడి ఉండకూడదు అన్నట్టుగా ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చారు. అది గ్రహించి నా కోపం చల్లారిపోయింది. పెద్ద ఆయనతో అలా మాట్లాడినందుకు నిజంగా బాధపడ్డాను. షూటింగ్ అవగానే ఆయన కలిసి సారీ చెప్పాను. అందుకని సింపుల్గా it's all right Naidu అన్నారు. నన్ను నా సినీ జీవిత భవితవ్యాన్ని నిర్దేశించిన ఆ సినిమా మరేదో కాదు, ప్రేమ్ నగర్ సినిమాయే. మొత్తం మీద ఆరు నెలల పాటు అదే ధ్యాసగా అదే ధ్యానంగా పనిచేశాం. ఫస్ట్ కాపీ సిద్ధమైంది. ప్రివ్యూలు చూసిన వాళ్ళంతా చాలా బాగుందని మెచ్చుకున్నారు. కానీ నాకెందుకో ప్రివ్యూల టాక్ మీద నమ్మకం తక్కువ. ద్రోహి ప్రివ్యూ షోలలో హిట్ అన్నారు. తీరా రిలీజ్ అయ్యాక ఫ్లాప్ అయి కూర్చుంది. అయితే ప్రివ్యూ చూసిన ప్రతి ఒక్కరూ మెచ్చుకోవడంతో మనసు కొంత కుదుటపడింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరం సెప్టెంబర్ ఇరవయో తారీఖున నాగేశ్వరరావు గారి పుట్టినరోజు సందర్భంగా సినిమాను రిలీజ్ చేస్తున్నామని అనౌన్స్ చేశాము. నేను యథావిధిగా ఫస్ట్ రీల్ తీసుకుని తిరుపతికి బయలుదేరాను. ఈసారి మా కుటుంబ సభ్యులు కూడా తోడుగా వచ్చారు. అందరం కలిసి రెండు కార్లలో తిరుపతికి బయలుదేరాం. మధ్యలో కార్లు పంచర్లు కావడంతో అదొక అశుభంగా అనిపించింది. ఎలాగోలా తిరుపతికి చేరుకుని దైవ దర్శనం చేసుకున్నాను. నా ఇష్టదైవం నా భవిష్యత్తును ఎలా నిర్దేశించాడో తెలియదు. అక్కడి నుంచి రైలులో విజయవాడ చేరుకున్నాను. ఎప్పుడూ లేనిది ఈసారి నవయుగ చంద్రశేఖరరావు గారు స్టేషన్కి వచ్చి మరీ రిసీవ్ చేసుకున్నారు.
స్టేషన్లో దండలు వేసి స్వాగతం చెప్పారు. అప్పుడే ప్రారంభమైన చిరుజల్లు. ఇదేంటండి, మేము ఇలా దిగ్గానే అలా వర్షం పట్టుకుంది అన్నాను. ఇది వర్షం కాదులేండి, మీ సినిమా బాగా నచ్చడంతో దేవుడు కురిపిస్తున్న ఆనంద బాష్పాలు అన్నారెవరు. అయితే కారులో హోటల్ రూమ్కు చేరేటప్పటికీ ఆ వర్షం కాస్త కుంభవృష్టిగా మారింది. నాకు చాలా భయమేసింది. అది మామూలు వర్షం కాదు, తుఫాను. కేవలం విజయవాడకే పరిమితం కాలేదు, రాష్ట్రమంతటా విజృంభించి కురుస్తోందని తెలిసింది. వారం రోజుల పాటు తుఫాను హెచ్చరిక చేసింది ఆకాశవాణి. మనసు కల్లోలమైపోయింది. Morning show, matinee, first show. మొదటి రోజు నాలుగు ఆటలు అయ్యేసరికి ఒకదాన్ని మించి మరొకటి చొప్పున టాక్లో ఇంప్రూవ్మెంట్ వినిపించింది. వర్షం ఎంత ఉధృతిగా కురిసిందో ప్రేమ్నగర్కు కలెక్షన్ల వర్షం, కనక వర్షం అంతకు రెట్టింపు స్థాయిలో కురిసింది. మొదటి రోజు టాక్కు నాలుగు రోజు టాక్కు సంబంధమే లేదు. నాలుగు రోజుల్లో సినిమా సూపర్ హిట్ అని, వంద రోజులు నిలబెట్టి ఆడుతుందని తేల్చి చెప్పారు నవయుగ డిస్ట్రిబ్యూటర్స్. మా డబ్బులు నాలుగు వారాల్లో వచ్చేస్తాయి, ఆ పైన వచ్చేదంతా మీ లాభమే అని చెప్పారు వాళ్ళు. ఇక నా ఆనందానికి అవధులు లేవు. అక్కడి నుంచి నా సినీ జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఎప్పుడూ రాలేదంటూ రామానాయుడు గారు పలు ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా ప్రేమ్ నగర్ అనే సినిమా అటు ANR గారి కెరీర్లోనూ మర్చిపోలేని హిట్ని ఇవ్వడంతో పాటుగా ఇటు రామానాయుడు గారి జీవితాన్ని నిలబెట్టిన సినిమాగా రికార్డులకు ఎక్కింది. ఇప్పటికీ యూట్యూబ్లో ఆ సినిమాను వీక్షించే వాళ్ళు ఉన్నారు. ఇదండి ప్రేమ్ నగర్ సినిమా విషయంలో రామానాయుడు గారు పడిన మానసిక సంఘర్షణకు సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.